అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ట్రాన్స్జెండర్లపై చాలా ఏళ్ళ నుంచి వివక్ష కొనసాగుతుంది. ఒక పక్క కుటుంబ పరంగా కానీ, ఒక పక్క సామాజిక పరంగా కానీ వాళ్ళు వివక్ష గురవుతూ చాలా రంగాల్లో రాణించలేకపోతున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసినా కానీ, అలాగే సుప్రీంకోర్టులో జడ్జిమెంట్లు ఉన్నా కానీ వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ చట్టాలను అమలు చేయడం లేదు. ఫలితంగా బాధితులు న్యాయస్థానం కోసం కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఒక పక్క పార్లమెంట్ చట్టం చేసింది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, జడ్జిమెంట్ ఉంది, కానీ ఇప్పటికీ కూడా ట్రాన్స్జెండర్లకి సరైన విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు దొరకటం లేదు. ఫలితంగా నిన్న ఇదే అంశంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే DSC నిర్వహించింది. దీంట్లో ట్రాన్స్జెండర్లకి అవకాశం కల్పించలేదు, అంటే పోస్టులు కేటాయించలేదు, రిజర్వేషన్ కేటాయించలేదు. దీన్ని వ్యతిరేకిస్తూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన రేఖ అనే ట్రాన్స్జెండర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని నిన్న రాష్ట్ర హైకోర్టు పరిశీలించి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, కీలకమైన జడ్జిమెంట్. రాష్ట్ర ప్రభుత్వం మరో రేఖ అనే ట్రాన్స్జెండర్కి స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ తీర్పు ప్రతి అందిన 6 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ ప్రక్రియని పూర్తి చేయాలంటూ ఆదేశాలు ఇచ్చింది. అలాగే ఇంకా 2019లో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది ట్రాన్స్జెండర్లకు సంబంధించి. దానికి సంబంధించిన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలి, వాళ్ళ హక్కుల్ని కాపాడాలి అంటూ పేర్కొంది. అలాగే 2014లో NALSA versus Union of India case ఒకటి ఉంది. ఆ కేసులో ప్రధానంగా ఈ ట్రాన్స్జెండర్ల హక్కులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కెఎస్ రాధాకృష్ణ నేతృత్వంలోని ధర్మాసనం ఈ ట్రాన్స్జెండర్లకు సంబంధించి చాలా విస్తృతమైన తీర్పు ఇచ్చింది. అదేంటంటే ముఖ్యంగా మూడవ లింగం, పురుషులు కానీ మహిళలు కానీ వారిని మూడవ లింగంగా ట్రాన్స్జెండర్ని గుర్తించాలి అంటూ పేర్కొంది. అలాగే ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ 14 సమానత్వ హక్కు, ఆర్టికల్ 15 వివక్షకు వ్యతిరేకంగా పోరాడే హక్కు, ఆర్టికల్ 16 ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు, ఆర్టికల్ 19(1A) భావ ప్రకటన స్వేచ్ఛ, ఆర్టికల్ 21 జీవించే హక్కు, ఇవన్నీ కూడా ట్రాన్స్జెండర్లకి ఉంటాయి అంటూ గుర్తు చేసింది. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఉద్యోగ రిజర్వేషన్లో, వైద్యంలో, విద్యలో చాలా వెనకబడిపోయారని గుర్తించి ఈ నిర్ణయం తీసుకుంది.
ఈ నల్సా తీర్పుని స్ఫూర్తిగా తీసుకొని భారత పార్లమెంటు కూడా 2019లో చట్టం చేసింది. ఈ చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా ఉద్యోగ అవకాశాల్లో ట్రాన్స్జెండర్ని అవకాశం ఇవ్వాలి అంటూ పార్లమెంటు 2019లోనే చట్టం చేసింది. కానీ ఇప్పటికీ కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ గైడ్లైన్స్ను పాటించకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికీ కూడా బాధితురాలు హైకోర్టు మెట్లు ఎక్కితే కానీ న్యాయం జరగలేని పరిస్థితి ఉందంటే, ఇంకా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి పార్లమెంట్లో బిల్లులు ఆమోదించడానికి ఇంకా విలువేముంది మనకి? ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ట్రాన్స్జెండర్ల పట్ల కొంచెం సానుకూల ధోరణిని చూపాలి అంటూ చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇది నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు ట్రాన్స్జెండర్ల పట్ల ఇచ్చిన తీర్పు.